భారతీయ సామాజిక వ్యవస్థలో ఒక పెనుమార్పుకు నాంది పలికిందని చెప్పవచ్చు. ఈ భీమ్రావ్ అంబేద్కర్ అనేటువంటి పేరు ఆనాడు అణగారిన అంటరాని వ్యవస్థలో సింహ స్వప్నంగా నిలిచిందని చెప్పవచ్చు. అటువంటి అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ముదావహం. ఎందుకంటే భావితరాలకు ఇటువంటి మహనీయుల యొక్క త్యాగాలు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంబేద్కర్ గారి గురించి చరిత్రలో చదువుకుంటే, ఆయన జీవిత చరిత్రను చూస్తే కళ్ళనీళ్ళు వస్తాయి. ఆనాడు ఆయన ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు, అవమానాలను ఎదుర్కొన్నాడు. చివరికి బిఏ పరీక్ష కట్టడానికి ఫీజు చెల్లించలేనటువంటి దుస్థితిలో ఉన్నాడు. అటువంటి స్థాయి నుండి భారతరత్న స్థాయికి ఎదిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర ప్రతి ఒక్క యువతకు కూడా ఎంతో మార్గదర్శకం. అటువంటి మహనీయుల యొక్క త్యాగాలతోనే ఈనాడు మనం స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్నాం. ఈనాడు రిజర్వేషన్లు కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఏది చూసినా కూడా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి పెట్టినటువంటి భిక్ష అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే అంబేద్కర్ గారి పుణ్యమా అని అణగారిన యొక్క వర్గాల్లో ఒక వెలుగు వచ్చింది. ఆయన అణగారిన వర్గాలకు ఒక ఆశా జ్యోతి అయి ఒక వాళ్ళ జీవితాల్లో ఒక కాంతిని నింపాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే అంబేద్కర్ గారి ఆశయాలు పూర్తిగా మరి నెరవేరాయా అని చెప్పడానికి మనం సందేహించాల్సి వస్తోంది. ఇంకా అణగారిన యొక్క కులాల పట్ల ఎంతో దాడులు చూస్తున్నాం. మరి అలాగే సామాన్య ప్రజల పట్ల చులకన భావం చూస్తున్నాం. ఇవన్నీ పోవాలి. సమ సమాజ నిర్మాణాన్ని కోరుకున్నారు వాళ్ళందరూ కూడా. అంబేద్కర్ గారు కానివ్వండి, మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, ఇటువంటి గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలందరూ కూడా ఏం కోరుకున్నారంటే సమ సమాజాన్ని, అందరూ సమానమైనటువంటి సమ సమాజాన్ని కోరుకున్నారు. అటువంటి సమ సమాజ స్థాపనకు మనమందరం కూడా నడుం బిగించాలి. అంబేద్కర్ గారి ఆశయాలకు అప్పుడే అది నిజమైన నివాళని కోరుకుంటూ.